Siddipet జిల్లా దుబ్బాక మండలం ధర్మాజీపేటలో వర్షానికి కూలిన ఇంటి పైకప్పు. అకాల వర్షం, గాలి దుమారానికి ఇంటిపై పడ్డ భారీ వృక్షం. ఇంట్లో నుంచి కుటుంబ సభ్యులు బయటకు పరుగులు తీయడంతో తప్పిన ప్రాణాపాయం. ఉండటానికి నీడ లేకుండా పోయిందని బోరున విలపిస్తున్న బాధితులు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకోలు.
అయ్యా, నేను లగ్గం పోయి వచ్చినయ్యా. బుగ్గ లేదని బుగ్గ ఊళ్ళో పోయి తీసుకొచ్చుకున్నా. వాన వస్తుందని నేను ఎక్కడ పోయినా పోయి నిలబడి పోయినకు వాడిపోయిన ఇల్లు కూలిపోయింది. ఒక్క కూలి గుడకలేదు, ఒక్క చేతికి రాని వస్తువు గుడకలేదు. నేను ఎక్కడ పరిస్థితి, నా పరిస్థితి మీద అయ్యా మీరు ఎట్లా ఇస్తారు?
కట్టుకుంటే బట్టలు కూడా లేవు సార్.
నేను ఇప్పుడు గక్కడ గక్కడ రైటు గలింట్లో గలింట్లో వండుకొని వచ్చినయ్యా. నాకు ఎవరు దిక్కులేరయ్యా. నాకు ఒక అన్నగాడయ్యా. అయ్యా మీరే తండ్రులు, తండ్రి కొడుకులు మీరే, అయ్యలు మీరే పెద్దలు. నా బతుకు ఆగమైపోయింది. నాకు ఇద్దరు చిన్న పిల్లలు అయ్యా. నా కొడుకు 18 సంవత్సరాలు, బిడ్డ 7 ఏళ్ళు.
రాత్రి 8 గంటల ప్రాంతంలో సమయంలో పెద్ద గాలివాన, ఉరుములతో గాలివాన రావడం జరిగింది. ఆ గాలికి పెద్ద ఒక 60-70 సంవత్సరాల పెద్ద వేప చెట్టు విరిగి మన ఇంటిపై, జనగామ చంద్రమైన ఇంటిపై పడ్డది. అందులో వాళ్ళ పరికరాలు, సామాగ్రి, వంట సామాగ్రి అంతా పూర్తిగా ధ్వంసమైంది. వాళ్లకు ఆర్థిక పరమైన ఏదైనా ఎంఆర్ఓ గారు కానీ గవర్నమెంట్ కానీ ఆదుకోవాలని మేము విన్నవించుకుంటున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.